మల్కాజ్గిరి నియోజకవర్గం పరిధిలోని వినాయక నగర్ డివిజన్లో బుధవారం బి బ్లాక్ అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్ ఆధ్వర్యంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు సూచనల మేరకు జైబాపు జైభీమ్ జైసంవిధాన్ నినాదాన్ని నిర్దేశించిన నేపథ్యంలో క్షేత్రస్థాయిలో ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం ముమ్మరంగా సాగుతున్నాయి అన్నారు. ఈ సందర్భంగా బి బ్లాక్ అధ్యక్షుడు వెంకటేష్ యాదవ్ మాట్లాడుతూ 10 సంవత్సరాలుగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ప్రతిదానిని దుర్వినియోగం చేస్తుందని, దీనిని ప్రజల్లోకి తీసుకువెళ్లి అడ్డుకుంటామని అన్నారు. రాజ్యాంగాన్ని కాంగ్రెస్ పార్టీ మాత్రమే కాపాడగలుగుతుంది అని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో తెలంగాణ ప్రజలకు ఇచ్చిన 6 హామీలను విజయవంతంగా అమలవుతున్నాయన్నారు. ప్రజల్లో కాంగ్రెస్ పార్టీకి మంచి స్పందన లభిస్తుందని హామీ ఇవ్వని సన్నబియ్యం ప్రవేశపెట్టినందుకు రాష్ట్రంలోని ప్రతి మహిళ సంతోషకరంగా ఉన్నారని, పేద కుటుంబాలు ఆనందంగా పడుతున్నాయన్నారు.
మీకు ఫ్రీ వస్తుందా?
కరెంట్ ఫ్రీ ఉంది కదా?
గ్యాస్ సబ్సిడీ వస్తుందా? ఏం ప్రాబ్లం లేవు కదా?
ఏం వచ్చినాయి అన్న?
వచ్చి చెప్తున్నా, తెచ్చి చూపెట్టాలి.
ఇంకేమైనా ప్రాబ్లమ్స్ అమ్మా? ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయమ్మా? ఓకేనా?
సన్న బియ్యం తీసుకున్నాం, 6 గ్యారంటీ కాంగ్రెస్ ప్రభుత్వం. గ్యాస్ వస్తుందా? సబ్సిడీ, కరెంట్ గ్యారంటీ చెప్పిన అవన్నీ కూడా వస్తుంది. మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా కనుక్కోవడానికి వచ్చింది. ఓకేనమ్మా? వాటర్ వస్తుందా? ఎందుకు అప్లై చేసుకోలేమా? ఎందుకంటే 200 యూనిట్ పైన వస్తుంది. ఎందుకంటే 200 యూనిట్ లోపల ఉంటేనే బిల్ వస్తుంది. అంటే యూనిట్ కూడా చూసుకోవాలి కదా.
యూనిట్ చూసుకోవాలి.
ఏముండదు. అందరికీ ఒకటి, మీ ఒకరికి ఉంటుంది కాదు. ఇల్లు అప్లై చేసుకున్నా
చేసినాం నేను అక్కడ వస్తుంది మాకు.
ఫోటో దిగిరమ్మని. ఈసారి ఖచ్చితంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రతి ఒక్క పేద ప్రజలకు అందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం.
మాకు రాలేదు.
ఏవైతే 6 గ్యారెంటీలు చెప్పినామో ఖచ్చితంగా అమలు చేస్తాం. ప్రజల దగ్గర కనుక్కొని వస్తున్నాం. ఏమైనా సమస్యలు, ఇప్పుడు ఏమైనా ఎలక్షన్ ఉందా? లేదు కదా. ఏవైతే సమస్యలు ఉన్నాయో కనుక్కొని అవన్నీ కూడా మైనంపల్లి దృష్టికి తీసుకుపోయి రాసుకుంటున్నారు, రాపి అని అవన్నీ కూడా మీ కరెంట్
ఫ్రీ కరెంట్ అయితే లేదు సార్.
ఖచ్చితంగా మీకు వస్తుంది.
50% రాదంట. సరే, మనం ప్రయత్నం చేద్దాం, ట్రై చేద్దాం. చూడొచ్చు. సరే, వేరే ఏమైనా అవకాశాలు వస్తే ఇప్పిద్దాం. రైటా? Bus free.
చెప్పండి, సిగ్గుపడకరా.
అంటే మీరు 10 ఏళ్లలో ఆలోచన అటు గత 10 ఏళ్ళు టీఆర్ఎస్ పాలన చూసారు, ఇప్పుడు ఏమొస్తున్నాయి మీరే ఆలోచన చేయరు అంతే.
ఇప్పుడు ఏం ఎలక్షన్ లేవమ్మా, ఏమైనా ప్రాబ్లం ఉంటే కనుక్కునే దానికే వచ్చినాం మేము అందరం.
రోడ్డు, డ్రైన్ అంటే చెప్తే రాసుకుంటారు.
ఏమైనా సమస్యలు ఉంటే
నల్ల నీళ్ళు వస్తున్నాయా, మంచి నీళ్ళు వస్తున్నాయా? ఊర్లో ఇల్లు జాగా మరి ఇల్లు కట్టుకోరా? ఇక్కడ మీరు అప్లై చేసుకోలే, చెయ్యాలి కదా. మీ జాగా ఇదేనా మీది? మరి మీ జాగున్నప్పుడు మరి ప్రభుత్వం 5 లక్షలు ఇస్తే ఇల్లు కట్టుకోవచ్చు కదా మీరు. ఎందుకు అప్లై చేసుకోవాలి? అన్నా ఊర్లో పెట్టుకున్నప్పుడు ఈడ కూడా వస్తుంది, ఏం కాదు.
ఒకటే దగ్గర వస్తుంది, ఒకటే దగ్గర వస్తుంది, ఒకటే దగ్గర వస్తుంది, ఒకటే దగ్గర వస్తుంది.
అట్లనా? మరి జాగున్నా ఈడ కూడా వస్తుంది కదా, ఆడున్నదా ఉందంట కదా, ఆడ పెట్టుకున్నట్టే కదమ్మా. సన్న బియ్యం వస్తున్నాయా? పోనీ
సన్న బియ్యం వస్తున్నాయా? బాగున్నాయా బియ్యం?
అన్ని పథకాలు వస్తాయమ్మా. గత 10 ఏళ్ళ టీఆర్ఎస్ పాలన ఏం రాలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక్కొక్క పథకం అందరు పబ్లిక్ వస్తుంది.
ఎలక్షన్ లేవు.
తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అందరికి కూడా ఒక్కొక్క పథకం వస్తుంది. మహిళలకు, ముఖ్యంగా మహిళలకు బస్ ఫ్రీ వస్తుంది, సన్న బియ్యం వస్తుంది, రూపాయలు వస్తాయి, ఒక్కొక్క పథకం అందుతుంది. మీరు అర్థం చేసుకోరు. ఏమైనా సమస్యలున్నా? రోడ్డు, డ్రైనేజ్ ఏమైనా ఉన్నాయా? ఏం లేదు కదా.
ఈరోజు మన 137 డివిజన్ వినాయక్ నగర్లో జైబాపు జైభీమ్ జైసంవిధాన్ అనే మన ఏఐసిసి ద్వారా ఏదైతే కార్యక్రమం ఇచ్చిరో అది దాన్ని ప్రజలలోకి తీసుకెళ్ళి గత 10 ఏళ్ళగా బీజేపీ కేంద్రంలో రాజ్యాంగాన్ని రాంగ్ వేలో తీసుకుపోతున్నందుకు ఇది ప్రజలలో తీసుకెళ్ళి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన 6 గ్యారెంటీలు కూడా ప్రజలకు వస్తున్నాయా లేవా అని ప్రతి ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళని అడిగి వాళ్ళకి ఎవరైతే రాలేదో వాళ్ళందరూ కూడా రాసుకొని వాళ్ళందరికీ వచ్చే విధంగా మేము ముందుకెళ్తున్నాం. ఏదైనా ప్రజలకు సమస్యలు ఉన్నా కానీ మైనంపల్లి అన్న దృష్టికి తీసుకువెళ్ళి ఇవన్నీ ఏవైతే మనం 6 గ్యారెంటీలు ఇచ్చినామో అవన్నీ కూడా ప్రజలకు అందే విధంగా ప్రయత్నం చేస్తాం. ప్రతి ఇంటికి పోతున్నాం, మంచి స్పందన వస్తుంది. ఏదైతే మనం మొన్న సన్న బియ్యం ప్రవేశపెట్టినో మహిళలందరూ కూడా ఆనంద ఉత్సవాలు ఉన్నారు, మంచిగా పండుగ వాతావరణం నెలకొంది. వాళ్ళందరూ కూడా ఏదైతే మనం చెప్పలేదో గ్యారెంటీలో కూడా అధికంగా ఇచ్చినందుకు మహిళలందరూ కూడా మంచిగా కూడా స్పందిస్తూ ఈ యొక్క కార్యక్రమం ఏదైతే 6 గ్యారెంటీలు ఇచ్చిరో అవన్నీ కూడా ప్రజలకు అందే విధంగా.